మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గుణపాటి తులసిరామరెడ్డి మెమోరియల్ ఆధ్వర్యంలో కోవూరు మండలంలోని లేకుంటపాడు గ్రామం వద్ద రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో రాష్ట్ర నలుమూలల నుండి ముప్పై ఒక్క బండ్లు పాల్గొన్నాయి. హోరాహోరీగా ఎడ్లు పరుగు పందెం జరిగింది. ఈ పోటీల్లో నెల్లూరు జిల్లా గంగపట్నంకు చెందిన మోక్షిత్ రెడ్డి మొదటి స్థానంలో నిలిచి ఇరవై వేల నూట పదహారు రూపాయలు బహుమతి గెలుపొందాడు. బాపట్లకు చెందిన వ్యక్తి రెండో స్థానంలో నిలిచి పదిహేను వేల నూట పదహారు రూపాయలు గెలుపొందాడు. ఇక మూడో స్థానంలో కోవూరు మండలం పాటూరు తూర్పు పల్లుపాలెంకి చెందిన ఓ వ్యక్తి పన్నెండు వేల నూట పదహారు రూపాయలు గెలుపొందాడు. నాలుగో స్థానాన్ని చెర్లో సంఘానికి చెందిన ఆంజనేయ అనే వ్యక్తి గెలిచి తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు బహుమతిగా గెలుపొందాడు. ఐదో స్థానంలో మహమ్మదాపురానికి చెందిన కొండయ్య ఐదు వేల నూట పదహారు రూపాయల నగదును గెలుచుకున్నాడు. జిల్లాలోని నలుమూలల నుండి ఎడ్ల పరుగు పందెం పోటీలను వీక్షించేందుకు అభిమానులు అధిక సంఖ్యలో చేరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎడ్ల పరుగు పందెం పోటీ నిర్వాహకులు తగు చర్యలు చేపట్టారు.
శ్రీ గుణపాటి తులసిరామిరెడ్డి మెమోరియల్ రాష్ట్ర స్థాయి జూనియర్. మైకులో ఎంత అనౌన్స్మెంట్ చేసినా ఎవరూ రెస్పాన్స్ లేదు. మురళి గారు,
ఒరే పక్క పోరా నాయనా.
మేడం మామూలు ఎద్దుల బండి కానీ పోతుంటే నడిచిపోయినట్టు నడిచిపోతుంది.
ఆ ఏందవడు? ఏ
మీరు మంచిగానే ఎద్దులు ఈ లాస్ట్ లో బహుమతి.
సెకండ్ ఇది.